హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో chicken fry రెసిపీని అయితే మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ప్రాసెస్ ఏంటంటే స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అయితే ఆనియన్స్ అనేవి ఆయిల్లో పూర్తిగా మగ్గి గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అయితే కొంచెం అంతా కొత్తిమీర, పుదీనా ఆకును వేసి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాతకి ఇందులోకి హాఫ్ కేజీ చికెన్ వరకు అయితే నీట్గా వాష్ చేసి అయితే తీసుకుంటున్నాను. సో చికెన్ వేసిన తర్వాతకి టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు మంచిగా మిక్స్ చేసుకొని అయితే చికెన్కి ఆయిల్ పట్టేలాగా మంచిగా మిక్స్ చేస్తే సరిపోతుందన్నమాట. సో నాన్ వెజ్లో ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోండి, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. సో ఒకసారి ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి అయితే దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించారంటే చికెన్లో మనకి వాటర్ అనేవి కొంచెం సపరేట్ అవ్వడం తెలుస్తుంది కదా. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ అనేది అయితే మనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది. సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకొని అయితే చికెన్ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనం లాస్ట్లో కారం వేసే బదులు ఈ విధంగా చికెన్ కొద్దిగా ఉడికినాక కారం వేసారంటే చికెన్కి బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో వన్స్ ఒకసారి ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించారంటే మనకి చికెన్లోకి వెళ్ళి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే అడ్జస్ట్ చేసుకొని అయితే చికెన్ ముక్కలకి ఆ ఉప్పును పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే ఒక టూ మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుందండి. సో మీకు ఇక్కడ ఇన్ కేస్ ఏమైనా ఉప్పు కారాలు తక్కువైనా కానీ మళ్ళీ అడ్జస్ట్ చేసుకున్నా సరిపోతుంది. సో చికెన్ కంప్లీట్గా ఉడికిందని తెలిసినప్పుడు ఇందులోకి కరివేపాకు అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. సో కరివేపాకు లాస్ట్లో వేస్తే ఫ్రై కాదు అని అనుకోకండి, ఖచ్చితంగా ఫ్రై అవుతుంది. ప్లస్ చికెన్ ఫ్రైలో కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం అంతా కొత్తిమీర ఆకును వేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు చికెన్ ఫ్రై చేసి దించారంటే వేడి వేడి chicken fry అయితే ప్రిపేర్ అయిపోయిందన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching friends, bye.